ఒక ప్రాంతానికి ఒకే నాయకుడు 6 సార్లు ఎమ్మెల్యే కావడం అంటే చిన్న విషయం అయితే కానే కాదు. అక్కడి జనాల ఆదరణ, అభిమానం ఎంతుంటే అన్నిసార్లు శాసనసభ్యత్వాన్ని వరించగలరు. అలాంటి ఆ నాయకుడు ఆరోసారి ఎమ్మెల్యే వయసుకు మించిన పనులు నిమగ్నమై రికార్డుల మోతను మోగిస్తున్నారు. నమ్ముకున్న జనం కోసం 24 గంటలు అందుబాటులో ఉంటున్నారు. ఈ అంశాలు ఎవరో చెప్పిన ఊకదంపుడు ఉపన్యాసాలైతే కానే కాదు. సర్వేలతో సర్వం తెలుసుకునే పసుపు దళపతి సొంతంగా నిర్వహించుకున్న సీక్రెట్ ఏజెన్సీ ద్వారా వంట పట్టించుకున్న అసలు నిజం. ఇదంతా జనం కోసమే అయినా అందులో కొంత స్వార్థం కూడా ఉందన్న వాస్తవం వెలుగు చూస్తుంది. పొద్దస్తమానం అందుబాటులో ఉంటున్న ఆ ఎమ్మెల్యే చేస్తున్న జనహితం ఏంటి? అక్కడ మరో కోణమే వెలుగు చూస్తున్న స్వార్థం ఏంటి? Let's watch.
ఒకనాడు ఫ్యాక్షన్ రాజకీయాలతో మమేకమైన ప్రొద్దుటూరు నుంచి 1985లో తొలిసారి టీడీపీ ఎమ్మెల్యేగా గెలుపొందారు నంద్యాల వరదరాజుల రెడ్డి. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో అప్పటి కాంగ్రెస్ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితుడైన ఆయన పలుమార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. దాదాపు 5 ఏళ్ల విరామం తర్వాత తిరిగి రాజకీయాల్లోకి వచ్చి 2024 ఎన్నికల్లో టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ప్రస్తుతం అధికార కూటమిలో శాసనసభ్యుడిగా ఉంటున్న ఆయన అసెంబ్లీ మొత్తానికి సీనియర్ సభ్యుడిగా ఉంటున్నారని చెప్పుకోవచ్చు. సదరు వరదరాజుల రెడ్డి ప్రస్తుత వయసు 86 ఏళ్లు. ఆయన ఇప్పుడు ఆరోసారి ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. అయితే వాస్తవానికి ఎమ్మెల్యే స్వగ్రామం ప్రొద్దుటూరు రూరల్ మండలంలోని రాధానగర్ పట్టణానికి కూతవేటు దూరంలో ఉంటున్న ఈ ఊరు నుంచి రోజు ప్రొద్దుటూరులోని కార్యాలయానికి గడిచిన 40 ఏళ్లుగా రాకపోకలు సాగిస్తున్నారు. ఇక్కడి నుంచే జనానికి అందుబాటులో ఉంటున్నారు. ఎమ్మెల్యేగా పదవి ఉన్నా లేకపోయినా నెహ్రూ రోడ్డులోని తన కార్యాలయంలో కూర్చోవడం అలవాటు చేసుకున్నారు. ఉదయం 9 నుంచి రాత్రి 10 గంటల వరకు తనను నమ్ముకున్న కార్యకర్తలు, స్థానిక జనాల సమస్యలు వింటూ వారికి నిరంతర సేవలందించడం ఆయన ప్రత్యేకత. వాస్తవానికి ప్రత్యర్థి పార్టీ నేతలపై సహేతుకమైన విమర్శలు చేయడంలో ఆయనకు ఆయనే సాటి. వరదరాజుల రెడ్డి వయస్సుపై, ఆయన పనితీరుపై మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఎన్నోమార్లు వ్యంగ్యాస్త్రాలు సంధించిన దాఖలాలు ఉన్నాయి. అయినప్పటికీ ఆ విమర్శలను తిప్పికొడుతూ తానంటే ఏంటో పార్టీ అధినాయకత్వానికి చేతల రూపంలో చేసి చూపిస్తున్నారు ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు నిర్వహించిన సర్వేలో వరదరాజుల రెడ్డి పనితీరు రాష్ట్రంలోని మిగతా ఎమ్మెల్యేల కంటే మెరుగ్గా ఉందని స్పష్టమవుతోంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నిర్వహించిన అనేక సర్వేల అంశాలు పక్కన పెడితే తాజాగా మరో సీక్రెట్ సర్వే నిర్వహించారట chandrababu. ఈ సర్వేలో రాష్ట్రంలోని మొత్తం ఎమ్మెల్యేలు నిరంతరం ప్రజాక్షేత్రంలో ఉంటున్నట్టుగా వరదరాజుల రెడ్డి రికార్డు బద్దలు కొట్టేశారట. ఈ విషయం అసెంబ్లీ లాబీల్లో ప్రస్తుతం చక్కర్లు కొడుతోందట. అంతేకాదు, ముఖ్యమంత్రి chandrababu స్వయంగా భోజన విరామ సమయంలో వరదరాజుల రెడ్డిని పిలిపించుకుని మాట్లాడారని తెలుస్తోంది. ఈ వయసులో కూడా కష్టపడుతూ ఉండడం సంతోషంగా ఉందని భుజం తట్టారట.
అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే ప్రొద్దుటూరుకు వస్తానంటూ కూడా హామీ ఇచ్చేశారట chandrababu నాయుడు. ప్రొద్దుటూరులో తిష్టవేసిన అన్ని సమస్యలకు పరిష్కార మార్గం చూపిస్తానని ముఖ్యమంత్రుల వారు చెప్పుకొచ్చారట. అంతేకాకుండా మిగతా సభ్యులంతా వరదరాజుల రెడ్డిని ఆదర్శంగా తీసుకుని పార్టీ కోసం కష్టపడాలని అక్కడున్న వారికి బోధించారని సమాచారం. వాస్తవానికి ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి రాజకీయ వారసత్వంపై ఇంతవరకు దృష్టి లేదు. అలాగని దృష్టి కూడా పెట్టలేదు. మండల స్థాయి ప్రజాప్రతినిధుల పదవులను తన కుమారుడికే కాదు, సొంత సోదరులకు కూడా ఇవ్వలేదు. సమీప సోదరుడైన రాఘవరెడ్డిని తన రాజకీయానికి దగ్గరగా పెట్టుకున్నారు. ఈ దశలో ఇద్దరు సోదరులు వయసురీత్యా వృద్ధాప్యం మీద పడటంతో ఆయన వారసత్వంపై ఇప్పుడు దృష్టి సారించినట్టుగా సమాచారం. 2024 ఎన్నికల్లో కుమారుడు కొండారెడ్డిని పూర్తిస్థాయి రాజకీయాల్లోకి తీసుకొచ్చారు. ఎమ్మెల్యేగా వరదరాజులు ఎన్నికయ్యాక కొండారెడ్డి ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా వివాదాస్పదమైంది. మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి, ఆయన బావమరిది పురపాలక వైస్ చైర్మన్ బంగారు మునిరెడ్డి పలుమార్లు విరుచుకుపడ్డారు. ఆ సందర్భంలోనే కొండారెడ్డికి టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పదవి ఇవ్వడం జరిగింది. దీంతో కొండారెడ్డి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ వస్తున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 2 ఏళ్లు కావస్తోంది. 2029 ఎన్నికలు రావడానికి ఇంకా 3 ఏళ్లకు పైబడిన సమయం ఉండనే ఉంది. అయితే ఇప్పటి నుంచే కొడుకు కొండారెడ్డిని నియోజకవర్గంలోని తన వర్గానికి దగ్గర చేస్తున్నారు ఎమ్మెల్యే. ఇక్కడికి వచ్చిన ప్రతి అధికారి సైతం ఎమ్మెల్యే వరదరాజులతో పాటు తనయుడు కొండారెడ్డిని మర్యాదపూర్వకంగా కలుస్తున్నారు. ఇలా తన నియోజకవర్గంలో గతంలో మాదిరిగా కాకుండా అందుకు భిన్నంగా స్థానికులకు మరింత దగ్గరగా వరదరాజులు మసులుకుంటున్నారు. ప్రజా సమస్యలపై ప్రత్యేక దృష్టి పెడుతున్నారు. జనం కోసం నిత్యం అందుబాటులో ఉంటున్నారు. ఈ సర్వేలు, కష్టాలు, ఫలితాల మాట పక్కన పెడితే వచ్చే 2029 సార్వత్రిక ఎన్నికల నాటికి తనయుడు కొండారెడ్డిని పూర్తిస్థాయి రాజకీయాల్లో ప్రమోట్ చేసుకునేందుకేనంటూ పొలిటికల్ అనలిస్టులు చెప్పుకునే మాట. అంతేకాకుండా టీడీపీ దృష్టిని ఇతరులపై మళ్లించకుండా వచ్చే ఎన్నికల్లో టికెట్ను సైతం తన వారసత్వానికి ఇప్పించుకునే ప్రయత్నంలో వరదరాజుల రెడ్డి ఉంటున్నారని తెలుస్తోంది. ఆ దిశగానే ఎమ్మెల్యే రాజకీయ చతురత ప్రదర్శిస్తూ నిత్యం ప్రజాక్షేత్రంలో మమేకమై ఉంటున్నారట. ప్రస్తుతం పార్టీ సీక్రెట్ సర్వేలో వరదరాజుల రెడ్డి ముందంజలో ఉన్న వచ్చే ఎన్నికల నాటికి రిజల్ట్స్ ఎలా ఉంటాయన్నది అంతుచిక్కని రహస్యం. బొమ్మ బొరుసు కావచ్చు, బొరుసు బొమ్మ కావచ్చు, ఎప్పుడైనా ఎక్కడైనా సరే రాజకీయాల్లో నిన్నటి మాటే నిజం, రేపు అన్నది మాత్రం అబద్ధం కాదంటారా?